ఈ బస్సులో లో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు రెండో డ్రైవర్ తెలీదు పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఉన్నాడో తెలియదు రావచ్చు యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో బాధితు కుటుంబాలకు సమాచారం ఏర్పాటు చేస్తామండి ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు మేనిఫెస్టో తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలట్టు ముందు ఈ పని అయిన తర్వాత అందరినీ మాట్లాడారా సార్ లేదండి ఇక్కడ ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్సులో ఇంక్లూడింగ్ డ్రైవర్స్ బైక్ బైక్ బస్సుని హిట్ అయిందా బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది వై హ్యావ్ టు కన్ఫర్మ్ బట్ బైక్ అయితే కిందకి వెళ్ళిపోయింది మీరు చూసారు బస్సు కిందకి వెళ్ళిపోయి ఉంది సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి సో ఈ ఫార్టీ వన్లో వీకు ట్రేస్ ట్వంటీ వన్ సో ఇంకా ట్వంటీ ఎట్ టు ట్రేస్ ట్వంటీలో ఇప్పుడు మనకి లెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది ఇంకొక లెవెన్ మనకి జీహెచ్లో ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్ హాస్పిటల్లో తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ మొత్తం కలిపి మనం ట్వంటీ వన్ వి కుడ్ ట్రాక్ దే ఆర్ సేఫ్ అండి మిగతా ట్వంటీలో లెవెన్ వి కుడ్ ట్రేస్ ద బాడీస్ అది ఒకటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి అది వి హ్ టు కన్ఫర్మ్ అండి వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారండి చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి వాళ్ళంతా కూడా స్టేబుల్గా ఉన్నారు జీజహెచ్లో ఉన్నారు మాట్లాడాము వాళ్ళు ఇబ్బంది అయితే లేదండి ప్రాబ్లెమ్ ఉంది అది వి ఆర్ ఎట్ కన్ఫర్మ్ అండి అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగాము ఇంకా తొమ్మిది మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి ఏమి మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు అంటే డ్రై ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలా మంది కొంచెం స్లీప్ లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది మెయిన్ గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటే బస్ డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటా లేదండి మా చేస్తామండి డ్రైవర్స్ తప్పించుకోగలిగారండి డ్రైవర్స్ దూకేశారు వాళ్ళు తప్పించుకోగలిగారు హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు బెంగళూరు వెళ్తున్నారు ఆ మాక్సిమం అంతా కూడా హైదరాబాద్ లోనే ఎక్కారండి ట్రేసింగ్ అండి ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడం అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము సో వీళ్ళు హెల్ప్ అండి ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా హెల్ప్ చేస్తాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్